నేటి బాలికలే రేపటి ప్రపంచాన్ని మార్చగల నారీమణులు, భవిష్యత్తు దీపికలు. కానీ కొంతమంది ఆడపిల్లల జీవితం పురిటిలోనే ఆంక్షలతో, వివక్షతలు మొదలవుతుంది. ఓవైపు బాలికలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నా వారి పట్ల వివక్ష తగ్గటం లేదు. అందుకే బాలికలపై ప్రత్యేక దృష్టి సారించేందుకు నేడు అంతర్జాతీయ బాలికల దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. దీనిపై మరిన్ని వివరాలు. భారతీయ కుటుంబాల్లో బాలికలకు ప్రత్యేక స్థానం ఉంది. అయినప్పటికీ చాలా ప్రాంతాల్లో వారు ఇప్పటికీ వివక్ష ఎదుర్కొంటున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా బాలికలకు ఎదురవుతున్న సమస్యలపై 2011లో ఐక్యరాజ్యసమితి చర్చించి అక్టోబర్ 11వ తేదీని అంతర్జాతీయ బాలికా దినోత్సవంగా ప్రకటించింది. ఈ ఏడాది నేను అమ్మాయిని, మార్పును నేను తెస్తాను అనే ఇతివృత్తంతో అంతర్జాతీయ బాలికల దినోత్సవం నిర్వహిస్తున్నారు. అమ్మాయిలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంతో పాటు వారి సాధికారత కోసం కృషి చేసేలా ప్రపంచ దేశాలను ప్రోత్సహించడమే దీని ఉద్దేశం. ఐక్యరాజ్యసమితి నిర్దేశించిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అన్నింటిలోనూ లింగ సమానత్వం, మహిళలు, బాలికల సాధికారత ఇందులో అంతర్భాగాలుగా ఉన్నాయి. అన్నిటికంటే బాలికల సాధికారతలో విద్య అత్యంత ముఖ్యమైన అంశం. ఐక్యరాజ్యసమితి మహిళా విభాగం యూనిసెఫ్ల ప్రపంచ నివేదిక ప్రకారం ప్రతి 5 బాలికల్లో ఒకరు కనీసం 10వ తరగతి వరకైనా చదవడం లేదు. అల్పాదాయ దేశాల్లోని యువతుల్లో 90% అంతర్జాల సేవలను వినియోగించుకోలేకపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 5 నుంచి 14 ఏళ్ల వయసు బాలికలు తమ సమాన వయసున్న అబ్బాయిల కంటే ఎక్కువగా కష్టపడుతున్నారని నివేదికలు చెబుతున్నాయి. వీటిని పరిష్కరించడానికి ప్రపంచ దేశాలు ప్రత్యేక దృష్టి పెట్టాయి. మన దేశంలో బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి. బాలికల విద్య, ఆరోగ్యం, సంక్షేమం, అభివృద్ధి కోసం పలు పథకాలు, కార్యక్రమాలు అమలు చేస్తున్నాయి. బేటీ బచావో బేటీ పడావో వంటి పథకాలు సత్ఫలితాలనిస్తున్నాయి. బాలికల సాధికారత, హక్కులు, శ్రేయస్సును ప్రోత్సహించడానికి వారి జీవితాల్లో మార్పు తీసుకురావాలంటే మొదట వారికి తల్లిదండ్రుల సంపూర్ణ మద్దతు ఎంతో అవసరమని సామాజిక విశ్లేషకులు చెబుతున్నారు. బాలికలపై వేధింపులను నివారించేందుకు మరిన్ని కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు తమ హక్కుల పట్ల వారికి అవగాహన పెంపొందించాలంటున్నారు. భద్రత, భరోసా దక్కినప్పుడే బాలికల జీవితాల్లో ఆనందం విరబూస్తుందని అంటున్నారు. Bureau report, Doordarshan news.